Pottivadu. పుష్కర ద్వీపం, క్రౌంచ ద్వీపం ఇరుగు పొరుగు రాజ్యాలు. క్రౌంచ ద్వీపపు రాజుకు అన్ని దేశాల రాజులు మిత్రులయ్యారే కాని పుష్కర ద్వీపపు రాజు మాత్రం కొరకరాని కొయ్యగా ఉండిపోయాడు. అంటే ఏకాకిగా ఉండిపోయాడు. అతన్ని బుట్టలో వేసుకోవటం ఎలాగా అని ఆలోచనలో పడ్డాడు క్రౌంచ ద్వీప ప్రభు. ఈ పని నిర్వహించడానికి సమర్థుడు ఎవరు అని ఆలోచించి చివరకు మహామంత్రి అయిన దూరదర్శిని పుష్కర ద్వీపానికి రాయబారిగా పంపాడు. పుష్కర ద్వీపపు రాజుకు తను మహా తెలివితేటలు గలవాన్నని విపరీతమైన గర్వం, అహంభావం కూడా. అందుచేత ఆ వచ్చిన దూరదర్శిని హడలుగొట్టి సాగనంపాలి అని అనుకున్నాడు. దూరదర్శి కోట సింహద్వారం దగ్గరకు వచ్చాడో లేదో భటులు గబగబా తలుపులు మూసివేశారు. సింహాసనం మీద టీవీగా కూర్చొని ఇదంతా చూస్తున్నాడు మహారాజు. రాజును చూడగానే దూరదర్శి క్రింద నుంచే వందనం చేశాడు. రాజు వెకిలిగా నవ్వుతూ, ఏమోయ్ మంత్రి, అదిగో ఆ పెద్ద తలుపులోకి పక్కగా కుక్కలు ప్రవేశించే కంత ఉన్నది, అందులో నుంచి దూరి రావయ్యా పైకి అన్నాడు. సింహాసనంలో కూర్చొనే చుట్టూ ఉన్న పరివారం అంతా భలే భలే అన్నారు. అప్పుడు మహామంత్రి చిత్తం హుజూర్ అంటూ, ప్రభు, మీది ఎవ్వళ్లకు సంబంధించిన దేశమైతే వాళ్ళందరూ పోయే ద్వారానే పోతాం, మనుష్యుల దేశమైతే వాళ్ళు వాకిలి గుండా వెళ్తాం, మీది కుక్కల రాజ్యమైతే ఆ ద్వారం గుండా రావటానికి నాకేం అభ్యంతరం లేదు అని చల్లగా అనేసరికి రాజు ముఖం తెల్లబోయింది. అరే తప్పించుకున్నాడురా అనుకొని రాజువాన్ని సింహద్వారాన్ని నుంచి రప్పించి కుర్చీ వేయించి పక్కన కూర్చోబెట్టుకున్నాడు. చూస్తే దూరదర్శి చాలా పొట్టివాడు. ఆ కుర్చీలో సగానికైనా రాలేదు. మళ్ళీ అవమానించాలని మనసు పుట్టింది మన రాజుకి. ఏమయ్యా మంత్రి, మీ బుద్ధులకు మల్లనే మీ రాజ్యంలో మనుషులు పొట్టివాళ్లేనా అన్నాడు రాజు. టపీమని మంత్రి సమాధానం చెప్పాడు. రాజా, మా దేశంలో రకరకాల మనుషులు ఉన్నారు. మరి మా రాజ్యంలో ఇంకొక నియమం కూడా ఉంది. అలుపుల దగ్గరికి పొట్టి వాళ్ళను, గొప్ప వాళ్ళ దగ్గరికి పొడుగు వాళ్ళను పంపాలనేది మా దేశ ఆచారం. అందుకనే నన్ను ఇక్కడికి పంపారు అనగానే రాజు పని మతాబు కాల్చినట్లు అయిపోయింది. ఆరివీడి తస్సదియా అనుకొని అతనికి ఎలా తలవంపు కలిగించటమా అని సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు రాజు. ఇంతలో కొందరు భటులు ఒక ఖైదీని పట్టుకొని వచ్చి వీడు పుష్కర ద్వీపం వాడని, దొంగతనం చేశాడని ఫిర్యాదు చేశారు. ఏమయ్యా మంత్రి, మీ రాజ్యంలో వాళ్ళందరూ చోరులేనా ఏమిటి అన్నాడు రాజుగారు హేళనగా. మంత్రి మాత్రం తక్కువవాడా? అది కాదు మహారాజా, అది గడ్డ తీరు. ఏ గడ్డ మీద ప్రవేశిస్తే ఆ బుద్ధులే పుడతాయి. మీ రాజ్యంలో మా వాడికి దొంగతనం అబ్బిందే కాని మా దేశంలో దొంగతనం అనేదే లేదు అన్నాడు మహామంత్రి. దెబ్బతో రాజుగారికి కోపం నశానానికి అంటుకుంది. ఈ పుష్కర దీపం వాళ్ళతో కయ్యం పెట్టుకొని నెగ్గలేంరా అనుకున్నాడు. అప్పుడు మంత్రిని బహుమతి కోరమనేసరికి రెండు రాజ్యాలు మైత్రిగా ఉండటమే నాకు కావాల్సింది అన్నాడు మన దూరదర్శి. అది మొదలు రెండు రాజ్యాలు స్నేహంగా ఉంటూ వచ్చినాయి. ఇలా మనం పొట్టివాడైన దూరదర్శి రెండు రాజ్యాల్ని తన తెలివితేటలతో చక్కా కలిపివేశాడు. ఇదండి వాటి కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.